గ్యాస్ సిలిండర్పై యాభై రూపాయలు పెంచిన కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శిస్తూ CPIML మాస్ లైన్ జిల్లా కార్యవర్గ సభ్యులు జాటోత్ కృష్ణ ఆధ్వర్యంలో జూలూరుపాడు మండల కేంద్రంలో బుధవారం మోడీ దిష్టిబొమ్మను దగ్ధం చేసి నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉపాధి కూలీలకు ఏడు రూపాయలు పెంచి పేద రైతులు, వ్యవసాయ కూలీలపై యాభై రూపాయల భారం మోపడం దురదృష్టకరమని అన్నారు. ప్రజా వ్యతిరేక విధానాలను తీసుకుంటున్న కేంద్ర ప్రభుత్వం సామాన్య ప్రజలపై భారం మోపటం ఎంతవరకు న్యాయమని ఆయన ప్రశ్నించారు. రైతులకు గిట్టుబాటు ధర లేక ఇబ్బందులు పడుతుంటే నిత్యావసర వస్తువులపై ధరలు పెంచి మూలిగే నక్కపై తాటికాయ పడ్డ చందాన కేంద్ర ప్రభుత్వ పాలన తయారైందని విమర్శించారు. ధర పెంపుదలను నిరసిస్తూ మోడీ దిష్టిబొమ్మను దగ్ధం చేసినట్టు ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో బానోత్ ధర్మ, ఎదులాపురం గోపాలరావు, రాయల సిద్దు, నరేష్ పాల్గొన్నారు.
తగ్గించాలి గ్యాస్ పెట్రోల్ ధరలను వెంటనే, గ్యాస్ పెట్రోల్ ధరలను వెంటనే, ధరల మీద మన్ను పోయ్య, ధరల మీద మన్ను పోయ్య, గ్యాస్ పెట్రోల్ ధరలను వెంటనే, గ్యాస్ పెట్రోల్ ధరలను వెంటనే. ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వం పెంచినటువంటి గ్యాస్ ధరలను, నిత్యావసర వస్తువు ధరలను తగ్గించాలని చెప్పి CPIML మాస్ లైన్ పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం అధిక కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ మోడీ దిష్టిబొమ్మను జూలూరుపాడు మండల కేంద్రంలో తగలబెట్టడం జరిగింది. ప్రధానంగా ఇవాళ వ్యవసాయ కూలీలు, పేద రైతులు మూలిగే నక్కపై తాటిపండు పడ్డ చందంగా ఇవాళ గిట్టుబాటు ధరలు లేక, అదేవిధంగా నిత్యావసర వస్తువు ధరలు విపరీతంగా పెరిగిపోయి తీవ్రమైనటువంటి ఇబ్బందుల్లో ఉంటే మూలిగే నక్కపై తాటిపండు పడ్డ చందంగా ఇవాళ వినలేని భారాన్ని యాభై రూపాయలు ఒకేసారి గ్యాస్ ధరలను పెంచి భారం మోపిన పరిస్థితి ఉంది. ఇవాళ ఉపాధి హామీ కూలీలకు ఏడు రూపాయలు రోజుకి ఏడు రూపాయలు కూలీ పెంచుతూ యాభై రూపాయలు గ్యాస్కు ధర పెంచింది. ఏడు రూపాయలు ఇస్తున్నట్టు జేబులో పెట్టినట్టు అయింది, తిరిగి పేదవాళ్ళ జేబుల్ని కత్తిరించి యాభై రూపాయలు దొంగిలించినట్టు అయింది. అందుకే ఈ ద్వంద్వ వైఖరి అనేది విడనాడాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఈ పెంచిన ధరలను తగ్గించకపోతే రాబోయే కాలంలో వామపక్షాల నేతృత్వంలో తీవ్రమైనటువంటి ఆందోళన కార్యక్రమం ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. పెంచిన ధరలను వెంటనే, పెంచిన గ్యాస్ ధరలను వెంటనే, పెంచిన గ్యాస్ ధరలను వెంటనే.